హాయ్ ఫ్రెండ్స్, అందరూ భోజనం చేశారు చక్కగా. భోజనం చేసినాక పట్టుకో ఒక స్వీటు.
కూర్చోండి.
ఆకి.
రాత్రి తిన్న చేపలు సేమియా గుండె నాగార్జున ఇంట్లో.
మంచిగా ఉందా మరి?
బాలు ఓకేనా?
సూపరు. బాలు గుంటికి ఏమంటుంది కుంటి.
అంతే అంటే వాళ్ళకి ఏ అంటే వాళ్ళు బాలు కుంటి అంటేనే భయం తెలుసా నీకు అర్థం కావట్లా. అందుకే కుంటి బాబు తాత పంకుడుగా.
నువ్వు ఈ స్థాయికి వచ్చావంటే ఆయనే కారణం అంట. నువ్వు లేని దిక్కే
అదే మీ ఇద్దరు అంటే నువ్వు ఈ స్థాయి సత్య ఈ స్థాయికి వచ్చిన, నువ్వు ఈ స్థాయికి వచ్చిన సత్య కారణం.
అయిపోయిందా?
అయిపోయిందా? చెంచాలు కావాలి. ఎంతమంది ఉన్నారు బయట?
ఒక్కళ్ళు ఉన్నారు.
ఒక్కలే ఉన్నారా? స్పూన్లు డబ్బాలో ఉన్నాయి, ఇప్పుడు ఆడ దొరకట్లేదు. హడావుడి 10 స్పూన్లు దాకా ఉండాలి.
చేత్తో తింటారా ఏంది ఇప్పుడు?
ఏ పోరాటం.
సరే అట్లే అనుకోండి.
అబ్బో, కష్టమే.
అబ్బా.
కొంచెం పెట్టా. ఇంకెవరున్నారు తీసుకున్నాను.
అక్కడ అక్కడ అన్న ఉన్నాడు ఎదురుగా, బ్యాగ్ దగ్గర తెచ్చుకున్నాను. అన్నకి
స్వీట్
లక్కీ బాయ్.
పెట్టిన వాళ్ళ కొంచెం కానీ తినలేదే.
ఇంద్ర బాబు తిను.
పెట్టిన సత్యాన్ని కొంచెం మంచిగా పెట్టినా?
నీ వల్ల ఛాన్స్ వచ్చినాయి నాకు.
మంచిగా ఉన్నాయా
బాగాలేదంట, తలకాయ అడ్డంగా ఊపుతున్నాడు.
అన్నా?
నిన్నే అడిగే సత్య ఏం చెప్పిన
సేమియా ఎట్టుంది?
బాగుంది.
ఇంటర్వ్యూలో
మరి అటు ఇటు అన్న.
ఇంకా బాగా టేస్ట్ చేయలేదు అడిగి.
యూట్యూబ్ ఛానల్ పంపించారు.
ఏ చూపి
సత్యాన్న, సత్యాన్న, ఇటు షుగర్ సరిపోయింది, మంచిగుందా?
చూపి వీడియో చూసి మాట్లాడా. మంచిగానే ఉంది.
మరి అన్న తినలేదు ఇంకా.
తింటాడు తింటాడు.
తింటా నేను, కొంచెం చల్ల కావాలి, చల్ల కావాలి.
అరే ఫ్రెండ్షిప్ కాదంటారా, నా కోసం కలవంటారా? అరే అరే నా కోసం కలవంటారా ప్లీజ్.
మనం ఎప్పుడు కలిసే ఉంటాం అన్న.
మీ ఇద్దరు కలిసినప్పుడు నాకు పరిచయం అయ్యారు, అవునా?
ఈ టైంలో కలుస్తాడు.
మీ ఇద్దరు కలిసినప్పుడు నాకు పరిచయం అయ్యారు.